అంటే వెళ్ళిపోయి నేను ఒక 5 సంవత్సరాలు, తమ్ముడు ఒక 7 సంవత్సరాలు అలా పనిచేసి అక్కడ ఈ స్కూల్ సెంటర్లో ఒక 5 గుంటల డబ్బులు కట్టేవారు.
పని చేస్తే ఏమైనా డబ్బులు కట్టిస్తారా వాళ్ళు?
నాకు డబ్బు అవసరం లేదు.
ఆ!
కాకపోతే ఏంటంటే నేను చిన్న చిన్న పనులు చేసుకోవాలని ఇట్లా బట్టలు విండేది, ఎవరైనా బట్టలు అరబీల వాళ్ళ బట్టలు విండి అలా రూమ్ సాఫ్ సఫాయి అలా ఏమైనా పని చెప్తే ఇట్లా కోపి అంటే కోపి అమ్ముకున్న పైసలే, బట్టలు విన్న పైసలే అలా ఏమైనా ఇస్తా, టెలిఫోన్ కార్డు ఇస్తా, జమ చేసి అప్పుడు మా భార్య పిల్లలకు కానీ మా అమ్మ నాన్న కానీ మేము ఫోన్ చేసుకుంటాం, మా ఫోన్ ద్వారా మాట్లాడద్దు, మీరు ఏం ఫికర్ పెట్టుకోవద్దు, మీరు ఏం బెంగపడద్దు, దేవుడు ఉన్నాడు మీద, ఎవరెవరు ముందుకు వస్తారు, ఎవరెవరు ఏమో చేస్తారు బాస్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చచ్చిపోతే మనం ఏం సాగిస్తాం, బతుకుని సాగించుకోవాలి మనం అని నా భార్య పిల్లలకు, మా అమ్మ నాన్నకు, మా తమ్ములకు, అప్పుడప్పుడు మా చెల్లెళ్ళకు ఇలా ఫోన్ చేసుకోమని, ఎవరికి మనకి ఇబ్బంది పెట్టు, మన కిస్మత్ మా అదృష్టం ఎట్లుంది, బతుకుంటే మిమ్మల్ని చూసుకుంటాం కావచ్చు, చచ్చిపోతే మాత్రం మా సేవలు ఎక్కడ పోతాయని అట్లా అట్లా గడుపుకుంటా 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 అట్లా 2024 దాకా మేము గడుపుకుంటూ వచ్చినాం. అట్లా 19 18 సంవత్సరాల ఒక్క నెల, 18 అయిపోయి 19లో పడ్డది.
మొత్తం ఎన్ని సంవత్సరాలు మల్లేశం గారు? మొత్తం కరెక్ట్ అయితే 18 నిండినాయి. హ్మ్.
ఈ సంవత్సరంలో 19 వస్తుంది మాది.
మొత్తం జైలు జీవితం.
కానీ ఈ పరిస్థితిలో ఎవరికి రాకుండా ఉండాలని కూడా నా మనస్ఫూర్తి నేను కోరుకున్నాను. 2013 నుంచి 2011 నుంచి మన నారాయణ స్వామి గారు ఎంతో ఒక పాకిస్తాన్ చేయబట్టి నేను అక్కడ ఇరుక్కపోయి ఆ ఒక్క వ్యక్తే అంత పాకిస్తాన్ వాళ్ళు అందరూ ఒక్క రకం ఉండరు, సగం అట్లా ఉంటారు, సగం మంచిగా ఇండియా అంటే ఫేమస్, ఇండియా అంటే కొంత బిజినెస్ మ్యాన్లు ఉంటారు, వాళ్ళంటే కొంత మనిషి
హ్మ్. హ్మ్. వాస్తవానికి ఒక్క వ్యక్తిని 11 మంది కలిపి చంపాల్సిన అవసరం కూడా లేదు.
లేదు.
ఇప్పుడు పాత కక్షలో, బిద్ద కక్షలో అన్నట్టు కూడా కాదు కదా! ఆయన వేరే దేశము.
అంటే అక్కడి చట్టం గుర్తించది. ఒక్క మనిషి అంటే అది ఒక్క మనిషిని 11 మంది మర్డర్ ఎట్లా చేయగలుగుతారు?
హ్మ్.
అందరి ఆత్మ ఒక్కలాగా ఉండదు.
అదే.
అంటే ఒక్కరు ఇద్దరు అనుకో, ఇద్దరు చంపవచ్చు, ఒకళ్ళు పట్టినా ఒకళ్ళు కొట్టచ్చు, ముగ్గురు మూడో వ్యక్తి అయితే చంపడు కదా. మరి 11 మంది మర్డర్ చేశారని చెప్పి అక్కడ చట్టం ఇది చూడది, నువ్వు మర్డర్ చేసినావా చేయలేదా అది చూస్తుంది.
అంతే.
అక్కడ మెయిన్ 20 మంది ఉంటే 20 మంది చూస్తుంది.
హ్మ్.
పంజాబ్ వాళ్ళు 19 మంది మర్డర్ కేసులో 19 మంది జైల్లో ఉన్నారు వాళ్ళు.
ఒకటే మర్డర్ కేసు.
అందులో చేయని వాళ్ళు కూడా ఉన్నారు అందులో.